హలో హాయ్ అండి. ఈరోజు ఈ వీడియోలో ఆది డ్రెస్ లో నుంచి మెజర్మెంట్స్ ఎట్లా తీసుకోవాలి, తీసుకున్న మెజర్మెంట్స్ని క్లాత్ పైన మార్కింగ్ చేసుకోవడానికి ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలి, సో వాటికి ఎక్కడెక్కడ ఎంతెంత ఖర్చు అనేది యాడ్ చేయాలి అనే విషయాల గురించి చాలా క్లియర్గా చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూసేసేయండి. సో ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు మంచిగా అర్థమవుతుంది. సో ఏ ఒక్క పాయింట్ కూడా మీరు మిస్ అవ్వకుండా అంత కంప్లీట్గా చూస్తారో అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మెజర్మెంట్స్ ఎట్లా తీసుకోవాలి అనేది చూద్దాం. ఇక్కడ ఫస్ట్ బాడీ లెంత్ని తీసుకోవాలి. ఒకవేళ బ్లౌజ్ అయినా సరే ఫస్ట్ బ్లౌజ్ పొడవుని తీసుకోవాలి. ఒకవేళ పంజాబ్ డ్రెస్ అయినా సరే దాని పొడవు తీసుకోవాలి. మనం ఏది కుట్టినా సరే ఫస్ట్ పొడవు ఎంత ఉంది అనేది చూసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ పొడవు చూసుకోవడం కోసం, బాడీ పొడవును చూసుకోవడం కోసం ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, సో ఇక్కడ షోల్డర్ జాయింట్ నుంచి టేప్ని ఈ విధంగా ఇట్లా పెట్టేసేయాలి. కరెక్ట్గా మిడిల్లోకి పెట్టాలి. సో ఈ విధంగా కరెక్ట్గా షోల్డర్ నుంచి ఇట్లా కరెక్ట్గా మిడిల్లోకి పెట్టేసినట్లయితే ఇక్కడ ఎంత వచ్చింది, పద్నాలుగున్నర ఇంచులు వచ్చింది, ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది అనమాట. ఓకే, సో ఇప్పుడు దీనికి మనం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది యాడ్ చేయాలి. ఎందుకు యాడ్ చేయాలంటే ఇక్కడ నడుము దగ్గర ఒక హాఫ్ ఇంచు మనకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. షోల్డర్ జాయిన్ చేస్తాం కదా దానికోసం. సో దానికోసం ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేయాలి. ఇప్పుడు పద్నాలుగున్నర ఇంచులకి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసినట్లయితే పదిహేనున్నర ఇంచులు అవుతుంది, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అవుతుంది. సో ఇప్పుడు దీన్ని క్లాత్ పైన ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర ఖర్చులతో సహా కలిపి మార్కింగ్ చేసేసుకోవాలి. అంటే ఖర్చులతో సహా కలిపి మనకి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది అనమాట. సో ఎందుకు ఇక్కడ మిడిల్లోనే తీసుకోవాలి అంటే కనుక ఇక్కడ మిడిల్ ఈ డ్రెస్కి అయితే కనుక కరెక్ట్గా మనం మిడిల్లో తీసుకున్నట్లయితేనే ఎగ్జాక్ట్ బాడీ లెంత్ అనేది వస్తుంది. ఇటు సైడ్ తీసుకున్నట్లయితే మనకు ఎగ్జాక్ట్ బాడీ లెంత్ అయితే రాదు అనమాట. ఎందుకు అంటే ఇక్కడ నడుము షేప్ రావడం కోసం మనం ఇక్కడ పైకి ఒక వన్ ఇంచ్ అనేది క్రాస్ కట్ చేస్తాం. నడుము దగ్గర క్రాస్, అది బ్లౌజ్ అయినా సరే డ్రెస్ అయినా సరే క్రాస్ కట్ చేస్తాం అనమాట. సో నడుము దగ్గర కూడా మనం ఇక్కడ వన్ ఇంచ్ క్రాస్ కట్ చేస్తాం. ఎందుకంటే ఇక్కడ చంక కింద మనకి ఈ పార్ట్లో సైడ్ అనేది ఫోల్డింగ్స్ అనేది రాకుండా ఉంటాయి. డ్రెస్లో కూడా సేమ్ అంతే. సో ఇక్కడ మనకి ఇక్కడ వన్ ఇంచ్ మనం క్రాస్ కట్ చేసినప్పుడు ఇక్కడ సైడ్ మనకి ఫోల్డింగ్స్ అనేవి కూడా రాకుండా డ్రెస్ నడుముకి మంచిగా అద్దినట్టుగా చాలా బాగా వస్తుంది. డ్రెస్ అనేది ఇక్కడ నడుము నుంచి కిందకి ఇట్లా వంగిపోయినట్టుగా రాకుండా ఉంటుంది అనమాట. సో కరెక్ట్గా ఈ మిడిల్లోకి తీసుకుంటే ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది కదా. సో అలా కాకుండా మనం ఇట్లా జరిపినట్లయితే మీరు చూడండి ఇట్లా తక్కువ అయిపోతుంది. ఇక్కడికి వచ్చేటప్పటికి తగ్గిపోతూ ఉంది చూడండి. ఇక్కడ ఫోర్టీనే వచ్చింది. ఆ తర్వాత చూడండి ఇట్లా ఇక్కడికి వచ్చేసరికి థర్టీనే వచ్చింది. సో లాస్ట్కి వచ్చేటప్పటికి థర్టీన్, అంటే ఇక్కడికి మనకి వన్ ఇంచ్ తగ్గుతుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అయితే ఖచ్చితంగా తగ్గిపోతుంది అనమాట. సో ఇప్పుడు బాడీ లెంత్ గురించి అర్థమైంది కదా. సో నేను వాటిని ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలనేది కూడా నేను మీకు పేపర్ మీద అన్ని రాసి క్లియర్గా అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇవి తీసుకుందాం. సో ఇప్పుడు బాడీ లెంత్ అర్థమైపోయింది కదా. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉంది అనేది తీసుకోవాలి. సో ఇక్కడ నడుము లూజ్ వచ్చేసి ఇక్కడ సైడ్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ సైడ్ జాయింట్ నుంచి ఈ విధంగా పెట్టేసుకోవాలి. కొంచెం లాగినట్టుగా పెట్టాలి. మనకి ఎంత లాగినా కూడా ఏం సాగదు, కానీ లాగినట్టుగా పెడితే కరెక్ట్ వస్తుంది. ఓకే, ఇక్కడికి వచ్చేటప్పటికి ఎంత వచ్చింది, సిక్స్టీన్ ఇంచెస్ వచ్చింది. అంటే ఫ్రంట్ సైడ్ ఒక్క సైడ్ చూసుకుంటేనే మనకి సిక్స్టీన్ ఇంచెస్ ఉంది కదా, మరి బ్యాక్ సైడ్ కూడా సిక్స్టీన్ ఇంచెస్ ఉంటుంది కదా. ఇప్పుడు ఈ సిక్స్టీన్ని డబుల్ చేస్తే ఎంతైతే వస్తుందో ఈ డ్రెస్ నడుము చుట్టు కొలత అంత అన్నమాట. ఓకే, సిక్స్టీన్ డబుల్ చేస్తే ఎంత వచ్చింది, థర్టీ టూ అనమాట. అంటే ఇప్పుడు ఈ డ్రెస్కి నడుము చుట్టు కొలత వచ్చేసి థర్టీ టూ ఇంచెస్, ముప్పై రెండు ఇంచులు. అర్థమైందా? ఇప్పుడు దీన్ని మనం క్లాత్ పైన మార్కింగ్ చేసుకోవాలంటే కనుక ఈ ముప్పై రెండు ఇంచుల్ని నాలుగు భాగాలు చేయాలి. నాలుగు భాగాలు చేస్తే ఎంత అయితే వస్తుందో దాన్ని మనం క్లాత్ పైన మార్కింగ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఇట్లా మనం ఒక్క సైడ్ చూసుకున్నప్పుడు ఈ సిక్స్టీన్ వచ్చింది కదా, ఈ సిక్స్టీన్ దగ్గరికి టేప్ని ఒక్కసారి ఇట్లా ఫోల్డ్ చేసేసినట్లయితే, ఇది చూడండి, ఒక్కసారి ఇట్లా ఫోల్డ్ చేసేసినట్లయితే ఎంత వస్తుంది, ఎయిట్ ఇంచెస్ వస్తుంది. డైరెక్ట్ మనం క్లాత్ పైన ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసేసుకున్న సింపుల్గా అయిపోతుంది అనమాట. నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది. చాలా సింపుల్. ఈ మెథడ్లో మీరు ట్రై చేయండి, కొత్త వాళ్ళు అయితే కనుక ఈజీ అవుతుంది. ఓకే, ఇప్పుడు మనకి నడుము లూజ్ అనేది అర్థమైపోయింది, ఎట్లా తీసుకోవాలనేది అర్థమైపోయింది. తర్వాత దీనికి ఎంత ఎక్స్ట్రా ఖర్చు అనేది యాడ్ చేయాలో మనం మన ఇష్టం, అది వన్ ఇంచా, వన్ అండ్ హాఫ్ ఇంచా, టూ ఇంచెస్ అనేది ఇంకా కంప్లీట్గా ఆప్షనల్. ఓకే, తర్వాత చెస్ట్ లూజ్. ఇప్పుడు చెస్ట్ లూజ్ని తీసుకోవాలన్నా కూడా ఇక్కడ సైడ్ జాయింట్ ఉంది కదా, ఈ సైడ్ జాయింట్ నుంచి ఈ సైడ్ జాయింట్ వరకు టేప్ని పెట్టి చూసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఇట్లా సాగదీసినట్టుగా పట్టండి. ఎంత సాగదీసినట్టుగా పట్టినా కూడా ఏం సాగదులేండి, కానీ కరెక్ట్ వస్తుంది అనమాట డ్రెస్కి అయితే కనుక. ఓకే, కరెక్ట్గా ఇక్కడ ఎంత వచ్చింది, ఇక్కడ చూడండి నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. అంటే ఒక్క సైడ్ చూసుకుంటేనే నైన్టీన్ ఇంచెస్ ఉంది. మరి అవతల సైడ్ కింద సైడ్ కూడా మనకి బ్యాక్ సైడ్ కూడా నైన్టీన్ ఇంచెస్ ఉంటుంది కదా. ఈ నైన్టీన్ని డబుల్ చేస్తే ఎంత అయితే వస్తుందో ఓకే, అది మనకి ఈ డ్రెస్కి చెస్ట్ లూజ్ కంప్లీట్గా అంత ఉంది అని అర్థం. Okay, thirty eight inches. ఇప్పుడు ఈ డ్రెస్ చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్. ఇప్పుడు దీన్ని క్లాత్ పైన మార్కింగ్ చేసేటప్పుడు థర్టీ ఎయిట్ని నాలుగు భాగాలు చేయాలి. నాలుగు భాగాలు చేస్తే ఎంతైతే వస్తుందో దాన్ని క్లాత్ పైన చెస్ట్ లూజ్గా మార్కింగ్ చేసుకోవాలి. దానికి మనం పక్కన ఎంత ఎక్స్ట్రా ఖర్చు అనేది యాడ్ చేయాలనుకుంటున్నామో అంత ఎక్స్ట్రా ఖర్చు అనేది యాడ్ చేయాలి. అది కంప్లీట్గా మన ఇష్టం. వన్ ఇంచా, వన్ అండ్ హాఫ్ ఇంచా, టూ ఇంచెస్ అనేది ఇంకా మన ఇష్టం. సో చెస్ట్ లూజ్ కూడా అర్థమైపోయింది కదా. ఎవరికైనా సరే తీసుకో, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఏ సైజు వాళ్ళకైనా మెజర్మెంట్స్ తీసుకునే విధానం, డ్రెస్ డ్రెస్కి అయితే కనుక మెజర్మెంట్స్ తీసుకునే విధానం అయితే ఇదే అన్నమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ ఇంకా నెక్ పొడవు ఎంత ఉంది, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ అనేది చూసేసుకుందాం ఒకసారి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా పెట్టేసేయండి. ఇట్లా పెట్టినట్లయితే కరెక్ట్గా ఎంత ఉంది, ఫైవ్ ఇంచెస్ ఉంది. అయితే దీనికి ఒక వన్ ఇంచ్ సారీ ఒక హాఫ్ ఇంచ్ కలపండి. ఎందుకంటే షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ కలిపితే five and half inches exact. ఇప్పుడు దీని నెక్ పొడవు వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నట్లయితే మనకి కుట్టేసరికి మళ్ళీ ఫైవ్ ఇంచెస్ నెక్ అనేది రెడీ అవుతుంది. లేదు ఒక ముందే హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసేయండి. హాఫ్ ఇంచ్ పైకి పెట్టేసినట్లయితే ఇప్పుడు చూడండి, ఇప్పుడు చూసినట్లయితే ఎంత ఉంది, exact five and half inches ఉంది. So exact five and half inches మనం క్లాత్ పైన మార్కింగ్ చేసేసుకున్నట్లయితే సరిపోతుంది. కుట్టేసరికి మళ్ళీ మనకి ఫైవ్ ఇంచెస్ నెక్ రెడీ అయిపోతుంది అనమాట. ఓకే, సో ఈ విధంగా నెక్ పొడవునైతే కనుక తీసేసుకోవాలి. ఇది అర్థమైంది కదా. ఆ తర్వాత ఇక్కడ మనకి షోల్డర్ ఎంత ఉంది అనేది తీసుకోవాలి. షోల్డర్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మన ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ వరకు ఇట్లా పెట్టేసుకోండి. ఎంత ఉంది, ఎగ్జాక్ట్గా రెండున్నర ఇంచులు ఉంది. ఓకే, రెండున్నర ఇంచులు ఉంది. అయితే ఈ రెండున్నర ఇంచులకి ఇక్కడ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ కలపాలి, ఈ హ్యాండ్ జాయింట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ కలపాలి, ఇక్కడ ఫ్రంట్ సైడ్ ఒక పావు ఇంచ్ కలపాలి. ఎందుకంటే ఇక్కడ నెక్ కుడతాం కదా, దానికోసం ఒక పావు ఇంచ్ వెళ్ళిపోతుంది. ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. సో ఈ రెండున్నరకి ఒక పావు ఒక హాఫ్ ఇక్కడ కలిపినట్లయితే కరెక్ట్గా మూడు పావు ఇంచెస్ అవుతుంది అనమాట. సో మనం క్లాత్ పైన మార్కింగ్ చేసేటప్పుడు ఈ షోల్డర్ విడ్త్ అనేది మూడు పావు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసేసుకున్నట్లయితే మనకి ఎగ్జాక్ట్ మళ్ళీ కుట్టిన తర్వాత ఇది ఎంత అయితే ఉందో అంతే వచ్చేస్తుంది. సో ఇప్పుడు షోల్డర్ కూడా అర్థమైపోయింది కదా. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉంది అనేది తీసేసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ పొడవు అయితే కనుక ఈ విధంగా ఇక్కడ జాయింట్ ఉంది కదా, ఇక్కడ ఈ జాయింట్ నుంచి ఈ కింది వరకు అయితే కనుక తీసేసుకోవాలి. ఇక్కడ జాయింట్ ఎంత ఉంది? ఎగ్జాక్ట్గా లెవెన్ ఇంచెస్ ఉంది. అయితే ఈ లెవెన్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయాలంటే కనుక ఇక్కడ జాయిన్ చేస్తాం కదా హ్యాండ్, జాయిన్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. కింద మనం ఫోల్డ్ చేసి కుట్టిన, పైపింగ్ చేసిన, ఇట్లా లైనింగ్ జాయిన్ చేసినా కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది పడుతుంది కింద. దానికోసం ఒక హాఫ్ ఇంచ్, కింద పైన ఒక హాఫ్ ఇంచ్, మొత్తం కలిపితే వన్ ఇంచ్. ఈ లెవెన్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేసినట్లయితే ట్వెల్వ్ ఇంచెస్. ఇప్పుడు క్లాత్ పైన మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు హ్యాండ్ పొడవుని ఖర్చులతో సహా కలిపి ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసేసుకున్నట్లయితే మనం కుట్టేసరికి కంప్లీట్గా మళ్ళీ ఈ హ్యాండ్ ఎంత అయితే ఉందో అంతే పొడవులో లెవెన్ ఇంచెస్ అనే హ్యాండ్ అనేది రెడీ అవుతుంది అనమాట. సో ఇంకా ఇంతవరకు అర్థమైంది కదా. నెక్స్ట్ ఇంకొక పాయింట్ వచ్చేసి ఇక్కడ ఆర్మ్ లూజు ఎంత ఉన్నది అనేది తీసుకోవడం కోసం బ్యాక్ సైడ్ నుంచి తీసుకుంటే బెటర్. ఎందుకంటే మనకి ఫ్రంట్ సైడ్లో డీప్ తీస్తాం కాబట్టి కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. సో బ్యాక్ సైడ్ నుంచి తీసేసుకుంటే అంటే ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం ఇట్లా తీసేసుకున్నట్లయితే ఎంత ఉంది, ఎయిట్ ఇంచెస్ ఉంది. సో ఈ డ్రెస్కి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ ఉంది, అంటే ఎగ్జాక్ట్గా నడుముకు మ్యాచ్ అయిపోతుంది అనమాట. సో నడుము లూజ్ కూడా మనకి నాలుగు భాగాలు చేస్తే ఎయిట్ ఇంచెస్ వస్తుంది అనమాట. ఓకే, సో ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చెప్పాలి మీకు. కొన్నిసార్లు ఈ ఆర్మ్ లూజ్ ఏదైతే ఉందో అది నడుము లూజ్కి అస్సలు మ్యాచ్ అవ్వదు అనమాట. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే, నైంటీ పర్సెంట్ అందరికీ ఆడవాళ్ళకందరికీ మ్యాచ్ అవుతుంది, కానీ ఒక టెన్ పర్సెంట్ అయితే అస్సలు మ్యాచ్ అవ్వదు. ఎందుకు అంటే అది వాళ్ళ బాడీ షేప్ని బట్టి అట్లా ఉంటుంది అనమాట. ఎందుకు అంటే ఇక్కడ హెవీ చెస్ట్ ఉన్నప్పుడు నడుము లూజ్కి మ్యాచ్ అవ్వదు ఆర్మ్ లూజ్ వచ్చేసి. రెండు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇంకొకటి ఏంటంటే సాధారణంగా మనము ఏదైనా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ ఏదైనా కుట్టినప్పుడు నడుము లూజుకి నాలుగించులు ఎక్స్ట్రా యాడ్ చేస్తే డైరెక్ట్ చెస్ట్ లూజ్ వస్తుంది. సో ఇది కామన్గా అందరికీ తెలిసిన విషయమే. ఇంకొక అందరికీ తెలియని విషయం ఏదైతే ఉందో నేను ఇప్పుడు అది చెప్తాను చూడండి. సో నడుము లూజుకి నాలుగించులు ఎక్స్ట్రా యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ వస్తుంది అని చెప్పినాం కదా. ఒక టెన్ పర్సెంట్ ఆడవాళ్ళకి మాత్రం అస్సలు అట్లా రాదనమాట. ఎందుకంటే నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళకి వస్తుంది, కానీ టెన్ పర్సెంట్ మాత్రం అస్సలు రాదు. ఎందుకు రాదు అంటే ఇక్కడ వాళ్ళకి బాడీ అనేది చాలా బ్రాడ్గా ఉంటుంది, వెడల్పుగా ఉంటుంది అనమాట. సో ఎక్కువగా ఉంటుంది. అప్పుడు నాలుగించుల డిఫరెన్స్ అనేది రాదు, చాలా ఎక్కువ వస్తుంది అనమాట. ఓకే, కొన్నిసార్లు చెస్ట్ ఎక్కువ ఉన్నప్పుడు అట్లా కూడా మనకి ఇక్కడ నడుము లూజ్ కంటే చెస్ట్ లూజు కొంచెం ఎక్కువ వస్తుంది. సో ఇప్పుడు ఈ డ్రెస్లో చూసుకున్నప్పటికీ కూడా అంతే అనమాట. మీరు క్యాలిక్యులేట్ చేయండి, మీకు అర్థమవుతుంది. ఓకే, ఇంకొన్నిసార్లు చెస్ట్ హెవీగా ఉన్నప్పుడు వస్తుంది అని చెప్పిన కదా, ఇంకొన్నిసార్లు వాళ్ళ బాడీ షేపే అట్లా ఉంటుంది, కొన్నిసార్లు అట్లా వస్తుంది. ఇంకొన్నిసార్లు ఏమవుతుందంటే ఇక్కడ సైడ్ బ్యాక్ సైడ్ నుంచి కానీ ఇక్కడ మనకి ఆర్మ్ సైడ్ ఇక్కడ కానీ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ, సో ఫ్యాట్ అనేది పాపం కొంచెం లావుగా అవ్వడం వల్లనో కొంచెం సన్నగా ఉన్నా కూడా కొంతమందికి ఫ్యాట్ అనేది ఇక్కడ పెరుగుతుంది అనమాట బాగా. అప్పుడు ఇక్కడ ఈ పార్ట్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది మనకి. సో నడుము లూజుకి చెస్ట్ లూజ్కి డిఫరెన్స్ అనేది అప్పుడు ఎక్కువ అయిపోతుంది. ఎంత ఎక్కువ అయిపోతుంది అంటే five to six inches difference అయితే కనుక ఖచ్చితంగా అవుతుంది. దానికి కొన్ని రీజన్స్ ఉన్నాయి, అవి చెప్పేసిన. ఒకటి హెవీ చెస్ట్ ఉన్నప్పుడు, ఇంకొకటి వాళ్ళ బాడీ షేప్ అట్లా ఉండడం వల్ల, ఇంకొకటి కొంచెం హెవీగా ఫ్యాట్గా ఇక్కడ కొంచెం ఫ్యాట్ అవ్వడం వల్ల అట్లా వస్తుంది. సో అర్థమైంది కదా. సో ఈ విషయం చాలా మందికి తెలియదు అనమాట. సాధారణంగా నడుము లూజ్కి చెస్ట్ లూజ్కి మధ్య నాలుగు ఇంచుల డిఫరెన్సే ఉంటుందని అందరూ అనుకుంటారు, కానీ అన్నిసార్లు అది కరెక్ట్ అయితే కాదు. నైంటీ పర్సెంట్ ఆడవాళ్ళకి అట్లా ఉంటుంది, టెన్ పర్సెంట్ ఆడవాళ్ళకి మాత్రం ఇప్పుడు నేను చెప్పినట్లుగా అయితే ఉంటుంది అనమాట. సో అర్థమైంది కదా. నెక్స్ట్ బాటమ్ లెంత్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి. ఒకసారి బాటమ్ లెంత్ ఎంత ఉంది అనేది చూసుకోవడం కోసం ఇక్కడ చూడండి, ఇక్కడ నడుము నుంచి కంప్లీట్గా ఈ బాటమ్ కంప్లీట్గా ఈ బాటమ్ లెంత్ ఎంత ఉంది అనేది చూసుకోవడం కోసం నడుము దగ్గర టేప్ని ఇట్లా పెట్టేసి ఇక్కడ వరకు మనం చూసుకున్నట్లయితే కరెక్ట్గా థర్టీ ఇంచెస్ ఉందన్నమాట చివరి వరకు చూసుకున్నట్లయితే. ఓకే, ఈ థర్టీ ఇంచెస్కి ఇట్లా మనం ప్లీట్స్ పెట్టొద్దు అనుకుంటున్నాం, సింపుల్ అంబ్రెల్లా కుట్టుకోవాలి అనుకుంటున్నాం. అప్పుడు థర్టీ ఇంచెస్కి వన్ ఇంచ్ని ఎక్స్ట్రా యాడ్ చేసేసుకున్నట్లయితే సరిపోతుంది. ఎందుకంటే వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా యాడ్ చేయాలి అంటే ఇక్కడ జాయిన్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్ పైకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ కింద మనం ఫోల్డ్ చేసి కుట్టుకోవడమా పీకో చేసుకోవడమా చేసుకుంటాం. సో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులోకి వెళ్ళిపోతుంది. కాబట్టి మనకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తే అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ లెంత్ మనకి ఎంత అయితే ఉందో అంతే వస్తుంది. ఒకవేళ ఎగ్జాక్ట్ మాకు ఇదే లెంత్ కావాలి అనుకున్నప్పుడు సో ఇట్లా తీసుకోవాలన్నమాట. లేదు మేము ఇట్లా ప్లీట్సే పెట్టాలి అనుకుంటున్నాం, ఇప్పుడు ఈ డ్రెస్లో ఎట్లా ఉన్నాయి ప్లీట్స్ అట్లనే పెట్టాలనుకుంటున్నాం అన్నప్పుడు సో ఇక్కడ నడుము నుంచి ఇక్కడ ఈ ప్లీట్స్ వరకు ఎంత అయితే ఉందో అంతవరకు చూసుకోండి. నడుము నుంచి ఇక్కడ నుంచి చూడండి ఎంత అయితే ఉందో అంతవరకు చూసేసుకున్నట్లయితే కరెక్ట్గా ఎంత ఉంది ఇక్కడ స్టిచ్ వరకు నైన్టీన్ ఇంచెస్ ఉంది. అయితే ఈ నైన్టీన్కి ఇంకొక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయాలి, అప్పుడు ట్వంటీ అవుతుంది. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేయాలంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు కుట్టడం కోసం వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఈ ప్లీట్స్ జాయిన్ చేసినాం కదా, జాయిన్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది కింది ఖర్చులోకి వెళ్ళిపోతుంది అనమాట. సో అర్థమైంది కదా. సో ఇప్పుడు ఒక పార్ట్ వచ్చేసింది. ఆ తర్వాత ఈ ప్లీట్స్ పొడవు ఎంత ఉంది అనేది చూసుకోవాలి. సో ఈ ప్లీట్స్ పొడవు వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉంది ఎగ్జాక్ట్గా. ఓకే, లెవెన్ ఇంచెస్ ఉంది. అయితే ఈ లెవెన్ ఇంచెస్కి ఒక వన్ ఇంచ్ ఖర్చు అనేది యాడ్ చేయాలి. వన్ ఇంచ్ ఖర్చు ఎందుకు యాడ్ చేయాలంటే ఈ ప్లీట్స్ ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టుకుంటాం, పీకో చేసుకుంటాం. ఓకే, దానికోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఫోల్డ్ చేసి కుట్టినా పీకో చేసినా ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. సో ఈ వన్ ఇంచ్కి లెవెన్ ఇంచ్ సారీ ఈ లెవెన్ ఇంచెస్కి వన్ ఇంచ్ యాడ్ చేసినట్లయితే ట్వెల్వ్ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు క్లాత్ పైన మార్కింగ్ చేసుకునేటప్పుడు ఈ ప్లీట్స్ కోసం మనం క్లాత్ పైన ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసేసుకున్నట్లయితే కరెక్ట్గా మనకు సరిపోతుంది అనమాట. సో ఇంకా అన్నీ వచ్చేసినాయి కదా. ఇంకా బ్యాక్ నెక్, ఓకే, సో ఇప్పుడు బ్యాక్ నెక్ ఎంత ఉంది అనేదాన్ని తీసుకోవాలి. సో ఇక్కడ షోల్డర్ జాయింట్ నుంచి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇది ఎంతైతే ఉందో చూడండి, ఏడు పావు ఇంచులు ఉంది ఇక్కడ. దీనికి ఒక హాఫ్ ఇంచు కలిపినట్లయితే మనకి క్లాత్ పైన మార్కింగ్ చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్గా ఇంకొక హాఫ్ ఇంచ్ కలిపినట్లయితే కరెక్ట్గా ఈ నెక్ ఎంత అయితే ఉందో అంత వచ్చేస్తుంది అనమాట. సో ఎందుకు హాఫ్ ఇంచ్ కలపాలి అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింట్లోకి వెళ్ళిపోతుంది కదా, దానికోసం. ఓకే, నెక్స్ట్ హ్యాండ్ పొడవు చూసుకున్నాం కానీ ఇందాక హ్యాండ్ విడ్త్ చూసుకోలేదు కదా, లైక్ హ్యాండ్ లూజ్ చూసుకోలేదు కదా. హ్యాండ్ హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అనేది ఒకసారి చూసుకోవాలి. ఇట్లా కొంచెం గట్టిగా సాగదీసినట్టు పట్టేసుకోండి. సో కరెక్ట్గా ఐదున్నర ఇంచులు ఉంది. సో క్లాత్ పైన మార్కింగ్ చేసుకునేటప్పుడు కరెక్ట్గా ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత దీనికి లోపల ఎక్స్ట్రా ఖర్చు కోసం ఎంత యాడ్ చేసుకోవాలనుకుంటున్నాం అంటే ఇట్లా లోపల ఎక్స్ట్రా ఖర్చు కోసం ఎంత యాడ్ చేసుకోవాలనుకుంటున్నాం అనేది ఇంకా అది మన ఇష్టం కంప్లీట్గా. ఓకే, ఇప్పుడు మనం తీసుకున్న మెజర్మెంట్స్ అన్నీ కూడా క్లాత్ పైన మార్కింగ్ చేసుకోవడానికి ఎట్లా క్యాలిక్యులేట్ చేసుకోవాలనేది ఒకసారి పేపర్ మీద అన్నీ రాసి క్లియర్గా చూపిస్తా, చూసేసేయండి. ఫస్ట్ మనం తీసుకున్న మెజర్మెంట్ ఏంటి, బాడీ లెంత్ కదా.
సో బాడీ లెంత్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది? ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. ఓకే, దీనికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు యాడ్ చేసుకోవాలి. అప్పుడు మనకి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ అవుతుంది. అంటే మనం క్లాత్ పైన మార్కింగ్ చేసేటప్పుడు ఈ ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసేసినట్లయితే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం తీసుకుంది ఏంటి? వేస్ట్ లూజ్ ఎంత వచ్చేసింది? ఫస్ట్ ఫ్రంట్ సైడ్ చూసుకున్నప్పుడు మనకి సిక్స్టీన్ వచ్చింది, బ్యాక్ సైడ్ సిక్స్టీన్, మొత్తం కలిపితే థర్టీ టూ. ఓకే, ఇప్పుడు ఈ వచ్చిన థర్టీ టూను నాలుగు భాగాలు చేయాలి క్లాత్ పైన మార్కింగ్ చేసుకోవడానికి. అంటే thirty two divided by four is equal to eight. So ఈ ఎయిట్ ఇంచెస్ మనం క్లాత్ పైన మార్కింగ్ చేసేసుకోవాలి నడుము లూజ్ దగ్గర మార్కింగ్ చేసుకునేటప్పుడు. దీనికి ఎక్స్ట్రా ఖర్చు అనేది రెండు ఇంచులు, one inch, one and half inches, మనకి ఇష్టం, మనకు నచ్చినంత మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా కాకపోయినా ఇప్పుడు మనం ఫ్రంట్ సైడ్ చూసుకున్నప్పుడు సిక్స్టీన్ ఇంచెస్ వచ్చింది కదా, ఈ సిక్స్టీన్ని సగం చేయాలి. ఎంత వస్తుంది? ఎయిట్. డైరెక్ట్ ఎయిట్ దగ్గర మార్కింగ్ చేసేసుకున్న నడుము లూజ్ అనేది వచ్చేస్తుంది. దానికి ఎక్స్ట్రా ఖర్చు యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు నడుము లూజ్ అయిపోయింది కదా. తర్వాత చెస్ట్ లూజ్. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి ఎంత వచ్చింది? మొత్తం కలిపి థర్టీ ఎయిట్ ఇంచెస్. అంటే front side nineteen inches, back side nineteen inches, మొత్తం కలిపితే థర్టీ ఎయిట్. ఇప్పుడు క్లాత్ పైన మార్కింగ్ చేసుకోవడానికి దీన్ని నాలుగు భాగాలు చేయాలి. అంటే thirty eight divided by four is equal to nine point five. Okay, nine point five inches. ఇక్కడ నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర చెస్ట్ లూజ్ మనం మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది క్లాత్ పైన. ఓకే, అట్లా కాకుండా ఫ్రంట్ సైడ్ ఒక సైడ్ చూసుకుంటే నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. దాన్ని రెండు భాగాలు చేసేసినట్లయితే, అంటే దాన్ని సగం చేసేసినట్లయితే nine point five inches. Direct ఇట్లా మార్కింగ్ చేసుకున్న మనకి నాలుగో భాగం అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకే, నెక్స్ట్ ఇంకా మనం తీసుకున్న మెజర్మెంట్ ఏంటి? షోల్డర్. షోల్డర్ వచ్చేసి ఇక్కడ మనకి రెండు రెండు ఇంచులు వచ్చి రెండున్నర ఇంచులు వచ్చింది. అయితే ఇక్కడ ఒక పావు ఇంచు కలుపుకోవాలి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నట్లయితే మనకి మొత్తం కూడా మూడు పావు ఇంచులు వస్తుంది. షోల్డర్ మెజర్మెంట్స్ మూడు పావు ఇంచుల్ని మార్కింగ్ చేసేసుకున్నట్లయితే సరిపోతుంది. నెక్స్ట్ హ్యాండ్ లెంత్, హ్యాండ్ లెంత్ ఎంత వచ్చింది? లెవెన్ ఇంచెస్ వచ్చింది. దానికి ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు యాడ్ చేసేసినట్లయితే ట్వెల్వ్ ఇంచెస్ అవుతుంది. ఈ ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర మనం క్లాత్ పైన మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకే, సో మనం ట్వెల్వ్ ఇంచెస్ అంటే ఖర్చులతో సహా కలిపి, ఇది ఖర్చు వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసినాం కదా, ఇది ఖర్చు మొత్తం కుట్టాక మళ్ళీ మనకి ఆది డ్రెస్లో లెవెన్ ఇంచెస్ ఎంత అయితే ఉందో సో ఈ లెవెన్ ఇంచెసే వచ్చేస్తుంది అనమాట. Next hand loose. So hand loose అంటే ఇక్కడ ఇది ఉంది కదా, సో ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. డైరెక్ట్ ఈ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గరనే ఒక మార్కింగ్ పెట్టేసాలి. దానికి ఎక్స్ట్రా ఖర్చు మనకి ఎంత కావాలి అనుకుంటే అంత యాడ్ చేయాలి. నేనైతే ఇక్కడ ఒక టూ ఇంచెస్ యాడ్ చేస్తున్నా. ఓకే, తర్వాత front neck deep, back neck deep. Front neck deep ఎంత వచ్చింది మనకి? ఐదున్నర ఇంచులు వచ్చింది. సో ఈ ఐదున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ డీప్ ఏడున్నర ఇంచులు ఖర్చులతో సహా కలిపి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కలిపితే, సో ఏడున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. Okay, next arm round. So మనకి ఎంత వచ్చింది? ఎయిట్ ఇంచెస్ వచ్చింది. ఓకే, ఎయిట్ ఇంచెస్ చూసుకోవాలి మనకి ఆర్మ్ రౌండ్ ఎంత వచ్చింది అనేది కుట్టుకునేటప్పుడు చూసుకోవాలి. నెక్స్ట్ బాటమ్ లెంత్, ఇక్కడ ఈ బాటమ్ లెంత్ ఉంది కదా, so bottom length first part అయితే కనుక ఎంత వచ్చింది మనకి? నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. దానికి ఒక one inch, nine nineteen inches first plus one inch కలిపితే ట్వంటీ ఇంచెస్. ట్వంటీ ఇంచెస్ దగ్గర ఫస్ట్ లేయర్కి మార్కింగ్ చేయాలి. తర్వాత ఈ ప్లీట్స్ కోసం మనకి ఎంత వచ్చింది? ప్లీట్స్ కోసం లెవెన్ ఇంచెస్ వచ్చింది. దానికి ఒక వన్ ఇంచ్ కలిపి ట్వెల్వ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేయాలి. ఓకే, కంప్లీట్ మనకి బాటమ్ లెంత్ అనేది ఖర్చులతో సహా కలిపి వచ్చేస్తుంది. ఓకే, నెక్ విత్ అంటే నెక్ విడ్త్ తీసుకోవడం మర్చిపోయినాం కదా. సో నెక్ విడ్త్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చింది ఈ డ్రెస్లో. ఓకే, ఇంకేమైనా ఉన్నాయా? సో ఏం లేవు, ఇంతవరకే కదా అన్నీ. సో అన్నీ అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసిన. సో ఈ మెజర్మెంట్స్ ప్రకారం నేను నెక్స్ట్ వీడియోలో full video cutting and stitching అయితే పెట్టేస్తా. అంటే ఈ మెజర్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఆధారం చేసుకొని కంప్లీట్గా dress cutting and stitching అయితే పెట్టేస్తా. సో కొందరు సిస్టర్స్ అయితే ఆది డ్రెస్లో నుంచి మెజర్మెంట్స్ తీసుకోవడం చూపించండి అక్క అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి సో వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఎస్పెషల్లీ ఈ వీడియో బిగినర్స్కి అయితే కనుక చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో దీని కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే కనుక పెట్టేస్తాను. Bye bye.